శ్రీకర శుభకర రావయ్యా సిరులను అసగుమునివయ్యా సత్యనారాయణ స్వామిని ఉతి గొనుమయ్యా శ్రీకర శుభకర రావయ్యా సిరులను వసూ సత్యనారాయణ స్వామిని ఉతి గొనుమయ్యా చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసేదమయ్యా నిలువెల్లా నిను కొలచి చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసేదమయ్యా నిలువెల్లా నిను కొలచి నవగ్రహాలు నిలిపాము గణపతి పూజ చేసాము ఈ పాలు పూలు నారికేలాలు శ్రీకర శుభకర రావయ్యా సిరులను వసగుమునీవయ్యా సత్యనారాయణ స్వామి నీవు ఆరతి గొనుమయ్యా కస్తూరి తిలకముదిద్ది దిద్దీ కౌస్తుబహారమునే వేసి చక్రమునే వేలితో త్రిప్పి శంఖమునే బట్టి కస్తూరి తిలకము దిద్ది కౌస్తుబహారమునే వేసి చక్రమునే వేలితో త్రిప్పి శంఖమునే కరమున బట్టి యుగములు ఎన్నో గడిచినను జగమున మారదు నీ వ్రతము నిత్యము సత్యము నీ వ్రతమే దేవా జగమున కడదాకా శ్రీకర శుభకర రావయ్యా సిరులను సగుమునివయ్యా సత్యనారాయణ స్వామిని ఊహారతి గొనుమయ్యా శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవలించి ఆది అంతం నీవేరా కిలకోటి బ్రహ్మాండ శాంతమైన కారముతో ఆది శేషు పై పవలించి ఆది అంతం నీ కిల కిలకోటి బ్రహ్మాండ లక్ష్మీపతి వీ నీ వేరా కమలనాథుడారా వేరా అందాలుకే మా హార హారతులు దిగోరా శ్రీకర శుభకర రావయ్యా సిరులను అసగుమునివయ్యా సత్యనారాయణ స్వామి నీకు హారతిగొనుమయ్యా నీ వ్రతము చేసిన వారి కోరికలు ఈడేర్చు కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుంచు నీ వ్రతము చేసిన వారి కోరికలు ఈడేచు కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుంచు జన్మలు ఎన్నో గడిచినను మరువము నిన్ను మా స్వామి నిత్యము సత్యము నీ వ్రతమే దేవా జగమున కడదాకా శ్రీకర శుభకర రామయ్యా సిరులను వసగుమునివయ్యా సత్యనారాయణ స్వామిని వూహారతి గొనుమయ్యా